ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. దీంతో ఎక్కువ సమయం పట్టకుండానే త్వరగానే ఫలితాలు వెల్లడవుతాయని అధికారులు చెబుతున్నారు. ఈ ఉదయం కౌంటింగ్ ప్రారంభమైంది. చివరిగా నెల్లిమర్ల ఎమ్మెల్యే అప్పలనాయుడు ఓటు వేశారు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓటు వేయడంతో పోలింగ్ ఈ మధ్యాహ్నం ముగిసింది. ఖాళీ అవుతున్న ఏడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు వైసీపీ తన నైతిక బలంతో ఏడుగురు అభ్యర్థులను పోటీకి నిలిపింది. ప్రస్తుతం అసెంబ్లీలో టీడీపీకి నైతికంగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. పోటీకి బీసీ మహిళా అభ్యర్థి పంచుమర్తి అనురాధను నిలపడంతో ఏకగ్రీవం అవుతాయనుకున్న వైసీపీ ఆశలకు నీళ్లు చెల్లినట్లయింది. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. దీంతో ఎక్కువ సమయం పట్టకుండానే త్వరలోనే ఫలితాలు వెల్లడవుతాయని అధికారులు చెబుతున్నారు. ఈ ఉదయం కౌంటింగ్ ప్రారంభమైంది. చివరిగా నెల్లిమర్ల ఎమ్మెల్యే అప్పలనాయుడు ఓటు వేశారు. మొత్తంగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓటు వేయడంతో పోలింగ్ ఈ మధ్యాహ్నం ముగిసింది. ఖాళీ అవుతున్న ఏడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల ఎన్నికలకు వైసీపీ తన నైతిక బలంతో ఏడుగురు అభ్యర్థులను పోటీకి నిలిపింది. ప్రస్తుతం అసెంబ్లీలో టీడీపీకి నైతికంగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. అయితే పోటీకి బీసీ మహిళా నేత బీసీ మహిళా అభ్యర్థి పంచుమర్తి అనురాధను నిలపడంతో ఏకగ్రీవం అవుతాయనుకున్న వైసీపీ ఆశలకు నీళ్లు చెల్లినట్లయింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
రాజేంద్ర, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉత్కంఠ నెలకొన్నది. కొద్దిసేపటి క్రితం ప్రారంభమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ గంట సమయం గడిచినా కానీ అభ్యర్థులకు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ఇంకా పూర్తి కాకుండా ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే గనక ఇప్పటివరకు అందినటువంటి సమాచారం ప్రకారం చూస్తే మొత్తం ఏడు అసెంబ్లీకి సంబ ఏడు ఎమ్మెల్యే కోటాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ ఉండటంతో ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉండటంతో ఓటింగ్ అనివార్యం కావడం జరిగింది. ఓటింగ్ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగడం జరిగింది. అయితే మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆ ఓటింగ్ హక్కు వినియోగించుకోవడం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ హక్కు వినియోగించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే గనక ఇటు తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ రెండు కూడా తాము విజయం సాధిస్తాం, తాము విజయం సాధిస్తామంటూ కూడా ఘంటాపదంగా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక్కొక్క అభ్యర్థి విజయం సాధించాలంటే ఇరవై రెండు ఓట్లు కీలకం కానున్నాయి. ఇరవై రెండు ఓట్లు వచ్చిన వారు మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే విజయం సాధించినట్లు కూడా ప్రకటిస్తారు. అయితే ఇక్కడ చూస్తే గనక తెలుగుదేశం పార్టీకి సంబంధించి అధికారి అంటే గత ఎన్నికల్లో చూస్తే గనక ఇరవై మూడు మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సైకిల్ గుర్తుపై గెలిచిన వారు ఉన్నారు. కానీ అనివార్య కారణాల రీత్యా నలుగురు అభ్యర్థులు వారి నుంచి దూరంగా ఉండి వైసీపీతో జతకట్టినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే కేవలం పంతొమ్మిది మంది మాత్రమే వాళ్ళు ఉండటం జరిగింది. కానీ పంతొమ్మిది మందికి తోడు ఇటు వైసీపీ నుంచి కూడా అసమ్మతి నేతలుగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం నా రామనారాయణ రెడ్డి ఇద్దరు తోడవడంతో వారి బలం కూడా ఇరవై ఒకటి పెరగడం జరిగింది. అంటే ఇరవై ఒకటి పెరిగిన తర్వాత ఇంకా ఎవరైనా వైసీపీలో అసంతృప్తిగా ఉన్నవారు క్రాస్ ఓటింగ్ రూపంలోనైనా తమకు ఓటు వేస్తారు, తాము తప్పనిసరిగా విజయం సాధిస్తామని కూడా వాళ్ళు ఉదయం నుంచి చెబుతున్నటువంటి పరిస్థితి. అసలు నిజంగానే వైసీపీకి సంబంధించి అధికార పార్టీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కావాలని ఏమైనా ఓటేశారా, పొరపాటున ఏమైనా ఓటేశారా, వారు విజయానికి ఏమైనా దోహదపడతారా అనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకుంటే కనుక వైసీపీ పార్టీకి సంబంధించి కూడా ఏడుగురు అభ్యర్థులను బరిలోకి దించడం జరిగింది. ఏడుగురు విజయంపై వాళ్ళు ధీమాగానే ఉంటూ కూడా తాము చెప్పిన ప్రకారమే మేము ఏడుగురు అభ్యర్థులు కూడా మేము విజయం సాధిస్తామంటూ కూడా వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒకవైపు చూస్తే కనుక నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో వారికి సంబంధించి కూడా కొంత అసంతృప్తిగా ఉన్నవారు ఏమైనా క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారా ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఓటింగు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ జరిగిన తర్వాత కౌంటింగ్ ప్రారంభమై మొదటి గంట గడిచింది. ఈ గంటలో చూసినట్లయితే కనుక రెండు ఫలితాలు దగ్గర దగ్గరగా వెలువడినట్లు కూడా సమాచారం అందుతున్నటువంటి. ఒకటి పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి మర్రి రాజశేఖర్, అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ప్రకాశం జిల్లాకు సంబంధించి పోతుల సునీత, వీరు ఇరువురు కూడా గెలుపు దరిదాపుగా లాంఛనమని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అంటే మొదటి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి వీరికి కూడా ఇరవై రెండు ఓట్లు పూర్తిగా స్పష్టమైన స్పష్టంగా వచ్చినట్లు కూడా సమాచారం ఉండటం జరిగింది. వారికి సంబంధించి కూడా అధికారికంగా ప్రకటించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఇప్పటికే సమయం దరిదాపుగా గంట ఇరవై నిమిషాలు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన మరొక గంటలోపే పూర్తి స్థాయి ఫలితాలు కూడా వెలువడతాయని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూస్తే కనుక ఆ కౌంటింగ్ కౌంటింగ్కి సంబంధించి ఒక్కొక్క అభ్యర్థికి ఒక ఎమ్మెల్యే మాత్రమే లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే వారు దానికి సంబంధించి ఓటింగ్ పాల్పడినట్టు ఓటింగ్ వేసిన వారికి గుర్తుపై సరైన ఓటు వేశారా లేదనేది కూడా చెక్ చేసే వెసులుబాటు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక తెలుగుదేశం పార్టీ తరఫున పయ్యావుల కేసు కౌంటింగ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఒక ఎమ్మెల్సీ స్థానం మేము గెలుస్తామని ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉందో అది పూర్తిగా నెరవేరుతుందా లేదు అనుకుంటే కనుక ఉదయం నుంచి కూడా వైసీపీ పార్టీకి సంబంధించి మేము ఏడుగురు అభ్యర్థులకు సంబంధించి ఏడుగురికి సంబంధించినటువంటి దానికి సంబంధించి మేము క్లియర్గా విజయం సాధిస్తామని ఏదైతే చెబుతున్నారో ఆ చెబుతున్న దాని ప్రకారం వైసీపీ పూర్తిగా విజయం సాధిస్తుంది అనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం కూడా ఉంది. లోపల కౌంటింగ్కి గంట గంట ఏదైతే ప్రారంభమైన దగ్గర నుంచి చూసుకుంటే గనక ప్రతి టైం కూడా ఉత్కంఠగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే గనక స్పష్టంగా కనపడుతుంది.
Right, thank you Srinivas. Kota M L C ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. దీంతో ఎక్కువ సమయం పట్టకుండానే త్వరగానే ఫలితాలు వెల్లడవుతాయని అధికారులు చెబుతున్నారు. ఈ ఉదయం కౌంటింగ్ ప్రారంభమైంది. చివరిగా నెల్లిమర్ల ఎమ్మెల్యే అప్పలనాయుడు ఓటు వేశారు. మొత్తంగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓటు వేయడంతో పోలింగ్ ఈ మధ్యాహ్నం ముగిసింది. ఖాళీ అవుతున్న ఏడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు వైసీపీ తన నైతిక బలంతో ఏడుగురు అభ్యర్థులను పోటీకి దింపింది. ప్రస్తుతం ఈ అసెంబ్లీలో టీడీపీకి నైతికంగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. పోటీకి బీసీ మహిళా అభ్యర్థి పంచుమర్తి అనురాధ నిలపడంతో ఏకగ్రీవం అవుతాయనుకుంటున్నట్లు వైసీపీ ఆశలకు నీళ్లు చెల్లినట్లయింది. మొత్తంగా మరికొద్దిసేపట్లో ఫలితాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.